హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్కి మంగళస్నానాలు చేపిస్తున్నారు. భోజనాలు అయితే అన్నీ అయిపోయాయి, వడ్డించేసాము. ఇంకా మంగళస్నానాలు చేపిస్తున్నారు. మంగళస్నానాలు అయిపోతూనే టెంకాయలు కొట్టని వెళ్ళాలి. అంటే ఊర్లో దేవుళ్ళ దగ్గర టెంకాయలు కొడతారు కదా, అలా. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గమ్మునుండు. ఏమో పోతామని ముందు ఉలిక్కి పడుతుంది.
అందరూ పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, సంతోషంగా ఉన్నారు అందరూ, కలకల్లాడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.